ఈరోజు అనంతపురం అర్బన్లో మల్లికార్జున దంపతులు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మా తెలుగుదేశం నాయకులంతా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే రెండు రోజుల కిందట నేపాల్లో వీళ్ళు తీర్థయాత్రలకు పోయి మన రాష్ట్ర ప్రజలు రెండు వందల పదహైదు మంది దాకా అక్కడ ఇబ్బంది పడడం జరిగింది. అందులో భాగంగా మాకు నిన్న లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వైజాగ్కు నూట నలభై నాలుగు మందిని తీసుకురావడం జరిగింది. అక్కడ నూట నాలుగు మందిని వైజాగ్లో అక్కడ మా నాయకులంతా రిసీవ్ చేసుకుని వాళ్ళ ఇళ్లను సురక్షితంగా వాళ్ళ ఇళ్లకు పంపించడం జరిగింది. అదే విధంగా తిరుపతికి ఇక్కడ నలభై మందిని తీసుకురావడం జరిగింది. వాళ్ళ ఇళ్లకు ప్రతి ఒక్కరిని చేర్చడం జరిగింది. ఈ విధంగా మాకు రెండు రోజుల కిందట కూటమిలో ఒక పెద్ద పండుగ, రాయలసీమలోనే అత్యధికంగా ఒక మీటింగ్, బహిరంగ సభ, సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనే మేము ప్రోగ్రామ్ చేస్తుంటే ఆ ప్రోగ్రామ్ను కూడా లెక్క చేయకోకుండా మా యువ నాయకుడు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు, మా హోంమంత్రి గారు ఈ ప్రోగ్రాం కూడా మాకు ఇది లేదు, మన రాష్ట్ర ప్రజల ఇబ్బందులే ముఖ్యము, వాళ్ళను కాపాడుకోవడమే మనకు ప్రధాన బాధ్యత అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కూడా లేకుండా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అక్కడ ఉండి పర్యవేక్షించి వీళ్ళను సురక్షితంగా తీసుకురావడం జరిగింది. వీళ్ళని చూస్తే, తీరా చూస్తే, వీళ్ళ బాధ చూస్తే, అక్కడ జరిగిన దాడులలో రాళ్ల దెబ్బలు అన్ని పడినా కూడా ప్రాణాలు నారా లోకేష్ బాబు గారు ఫోన్లో మాట్లాడిన తర్వాత వాళ్ళకి ధైర్యం వచ్చి మేము ఎలాగైనా ఇళ్ళకి చేరగలమనే ఒక నమ్మకంతో వాళ్ళు బ్రతికి ఈరోజు ఇక్కడికి చేరినామంటే మా జీవితంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము మర్చిపోయే పరిస్థితే లేదు. ఇలాంటి నాయకులు కూడా మమ్మల్ని కాపాడి ఇంత మమ్మల్ని ఇంటి వరకు తీసుకొచ్చినారంటే మేము తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి వారికి, నారా లోకేష్ బాబు గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నామని తెలియజేయడం జరిగింది.